ఈ సందర్భంగా మరి ఆంజనేయులు గారు భారీ ట్రాక్టర్ ర్యాలీ, బహుశా ఆంధ్రప్రదేశ్లోనే ఇవాళ జరిగినటువంటి ఈ ర్యాలీ ఇంకెప్పుడు జరిగి ఉండదు అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. అలాగే ఈ సందర్భంగా మరి రైతు సదస్సులాగా రైతుకి అనేక రకాలైనటువంటి సలహాలు ఇచ్చే విధంగా ఈ సభ ఏర్పాటు చేసినందుకు కూడా ఆంజనేయులు గారిని నేను అభినందిస్తా ఉన్నాను. మరి నాకన్నా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా అనేక విషయాలు చెప్పారు. ఒక రాక్షస అరాచక పాలనని పారద్రోలి ప్రజాస్వామ్య విధంగా పాలించేటువంటి ఎన్డీఏ కూటమిని కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ 14 మాసాలుగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, మరి డబుల్ ఇంజిన్ సర్కార్ ఉరకలు పెడుతున్నటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రధానంగా ప్రజలు ఎంతో జీవన ప్రమాణాలు పెరుగుతూ ప్రజలెంతో శాంతి భద్రతతో జీవిస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తా ఉన్నాం. మరి ఇటువంటి ప్రజాస్వామ్యయుతంగా పాలించేటువంటి ఈ పాలనకి మీ అందరి ఆశీస్సులు ఉండాలని, ఎందుకంటే చాలా కాలాతీతమైంది. మన ముఖ్య అతిథి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. వ్యవసాయ రంగం గురించి, ఈ రాష్ట్రంలో 14 మాసాలుగా జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి, అలాగే రాక్షస పాలనలో ఎన్నో ఇబ్బందులు పడి ఉన్నారు, వాటి గురించి కూడా మరి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులు ఆంజనేయులు గారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.